ఎడారిలో సెలయేర్లు అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. అయినను దేవుడు కరుణా సంపన్నుడయ్యుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. ఎఫెసీయులకు వ్రాసిన లేఖ రెండవ అధ్యాయము నాలుగు నుండి ఏడు వచనముల సమాహారము. క్రీస్తుతో కూడా పరలోకంలోనే మన అసలైన స్థానం. అయితే ఈ అనుభవాన్ని పొందలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ పరలోకంలో తాము కూర్చోగలగడం అసలు తమకు సాధ్యమేనని ఎంతమందికి తెలుసు? ఆదివారాలు ఈ పరిశుద్ధ స్థలాలను ఒకసారి దర్శించడం, ఆత్మావేశం ఆవహించిన సమయాల్లో అలాంటి స్థలాలు అందుబాటులో ఉన్నట్టు అనుకోవడం, ఇదే ఈ పరలోకంలో కూర్చునే అనుభవం అనుకుంటారు కొందరు. కానీ ప్రతిరోజు రోజంతా అక్కడే కూర్చొని ఉండడం అన్నది వేరే విషయం. ఇది ఆదివారాలకే కాదు, అన్ని రోజులకి వర్తిస్తుంది. తొణకని మనస్తత్వం మన దైనందిన కార్యక్రమాలు సక్రమంగా చేసుకుపోవడానికి ఎంతో ముఖ్యం. మనసులో అల్లకల్లోలంగా ఉంటే మన ఆత్మ కార్యాలకు కలిగే ఆటంకం అంతా ఇంత కాదు. తొణగకుండా ఉండగలగడంలో గొప్ప శక్తి ఉంది. ఒక భక్తుడు ఇలా అన్నాడు, నిరీక్షణ ఉంచి మౌనంగా ఉన్నవాడికి అన్నీ లాభసాటిగా జరుగుతాయి అని. ఈ మాటలో అంతులేని అర్థం ఉంది. ఈ సత్యాన్ని మనం వంట పట్టించుకోగలిగితే మనం చేసే పనుల ధోరణి అంతా మారిపోతుంది. అసహనంతో పెనుగులాడే బదులు అంతరంగంలో క్రీస్తు ఎదుట మౌనంగా కూర్చొని ఉంటే ఆయన ఆత్మశక్తి మనం తలపెట్టిన కార్యాన్ని సాధించేలా చేస్తుంది. ఈ మౌనశక్తి పనిచేసే విధానాన్ని మనం చూడలేము, కానీ అది ఊహాశక్తితో ఎప్పుడూ పనిచేస్తూ ఉంటుందని మాత్రం తెలుసుకోవాలి. దానిలో కొట్టుకుపోయేలా నీ ఆత్మను నిశ్చలంగా ఉంచుకోగలిగితే ఆ శక్తి నీకు అనుకూలంగా పనిచేస్తుంది.
విశ్రాంతి స్థలం ఉంది తుఫాను నడిబొడ్డులో. ఆ నిశ్శబ్దములో పసిపాప నిద్రపోతాడు. మహాపవన సుడిగుండపు కేంద్రస్థానంలో వెంట్రుక కూడా కదలని నిశ్చలత ఉంది. ప్రతి పరిస్థితిలోనూ దేవునిలో ప్రశాంతంగా క్షేమంగా ఉండగలగడం నేర్చుకోవడమే నీ ధర్మం. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.